టీడీపీలోకి మాగుంట చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది టీడీపీ. ఒంగోలు ఎంపీ మాగుంట ఈ నెల చివరిలో గానీ వచ్చే నెల మొదట్లో కానీ టీడీపీలోకి రావడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ అంశంపై 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఒంగోలు నుంచి ఆయన కుమారుడు రాఘవరెడ్డిని టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దించే దిశగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. మాగుంట రాకతో ఒంగోలు పార్లమెంటు సెగ్మెంట్ లో బలం పెరిగే అవకాశం ఉందని భావిస్తోంది టీడీపీ. అయితే టీడీపీలో చేరికకు మంచి ముహూర్తం కోసం అన్వేషించే పనిలో పడ్డారు మాగుంట. మంచి ముహూర్త బలం కోసం పురోహితులను సంప్రదిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒంగోలులో ఫేమస్ పురోహితులు 2-3 ముహూర్తాలు చెప్పడంతో ఈ నెల గాని వచ్చే నెల మొదట్లో కానీ చేరేలా డిసైడ్ అవుతున్నారంటూ ఆయన అనుచర వర్గం చెప్తోంది. అయితే ఒంగోలులో లోటుపాట్లను ఆల్రెడీ ఈ 10 రోజుల నుంచి మాగుంట స్టడీ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎక్కడ తప్పులున్నాయి అక్కడ సరి చేసుకోకపోతే నష్టం వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటి మీద దృష్టి పెట్టబోతున్నారనే విషయం తెలుస్తోంది. తన కుమారుడిని పోటీకి దించే విషయంపై టీడీపీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సమాచారం. మొదటిసారిగా తన కుమారుడిని బరిలోకి దింపనున్న నేపథ్యంలో ఆయన ఈ విషయాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుని కసరత్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ అంతర్గతంగా చర్చించుకున్నట్లుగా తెలుస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.